హాయ్ ఫ్రెండ్స్, ఇండియాలో కొన్ని ప్లేసెస్లో ఎలాంటి రహస్యాలు ఉన్నాయి అంటే వాటి కోసం ఇప్పటికీ చర్చలు జరుగుతూనే ఉన్నాయి. రాజస్థానీ రాష్ట్రంలో కులధారా విలేజ్ వాటిలో ఒకటి అని చెప్పవచ్చు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా నిర్మానుషంగా ఉంటుంది. ఇక్కడ ప్రశ్న ఏమిటి అంటే ఇక్కడ విలేజ్లో ఏం జరిగింది? అక్కడ నివసించే ఆరు వందల కుటుంబాలు సడన్గా రాత్రికి రాత్రి మాయమైపోవటానికి కారణం ఏమిటి? ఈ సంగతికి సంబంధించి ఎవరికీ కూడా ఏమీ తెలియదు. ఈ విలేజ్ నిర్మానుషంగా మారటానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఎందుకు ఈ విలేజ్లో ఎవరూ కూడా నివసించటం లేదు? సో ఈ వీడియోలో కులధారాకి సంబంధించిన కొన్ని రహస్యాలను తెలుసుకుందాం. అందుకని ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒకప్పుడు అందంగా ఉండే విలేజ్ ఇప్పుడు చూడటానికి ఎడారిలా మారిపోయింది. ఈ కులధారా విలేజ్ ఇప్పుడు ఉన్న విధంగా అంతకుముందు ఎప్పుడూ లేదు. రెండు వందల సంవత్సరాలుగా ఈ కులధారా విలేజ్ ఖాళీగా మరియు నిర్మానుషంగా వస్తుంది. అయితే ఒకానొకప్పుడు ఈ కులధారా విలేజ్ ఎంతో అందంగా అన్ని సౌకర్యాలు కలిగి ఉండేది. ఇండియాలో ఉన్న అతి భయంకరమైన ప్రదేశాల్లో కులధారా విలేజ్ ఒకటి. ఈ విలేజ్కి దగ్గరలో నివసించే కొందరు దెయ్యాలు ఉంటాయని చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ విలేజ్ నుండి ఆడవారి అలుపులు అలాగే పిల్లల ఏడుపుల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి అని చెబుతూ ఉన్నారు. అలాగే ఆ ప్లేస్లో విజిట్ చేసిన టూరిస్టులు కూడా ఆ విలేజ్ మొత్తం తిరిగి రిటర్న్ చేసే సమయంలో కారు గ్లాసుల మీద చిన్నపిల్లల చేతి గుర్తులు ఉండేవి అని చెబుతూ ఉంటారు. అయితే వీళ్ళు చెప్పిన వాటిలో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అనేది ఎవరికీ తెలియదు. కానీ రాజస్థాన్ గవర్నమెంట్ చేసిన కొన్ని పనుల వలన ఈ విషయం అనేది నిజంగా జరిగినట్లు అయిపోయింది. రాజస్థాన్ గవర్నమెంట్ ఆ విలేజ్కు నాలుగు వైపులుగా రెండు కిలోమీటర్ల దూరంగా ఒక పెద్ద గేటుని నిర్మించింది. అంతేకాదు, ఆ విలేజ్కి కేవలం డే టైంలోనే వెళ్ళాలి అని, సాయంత్రం సమయంలో దాటితే అక్కడ ఎవరూ వెళ్ళకూడదని రూల్స్ కూడా పెట్టించి, అలా అక్కడ సాయంత్రం నాలుగు దాటితే సెక్యూరిటీ గార్డ్స్ కూడా అక్కడ ఉండటానికి సాహసం చేయరు. హిస్టరీ ప్రకారం ఒక రాత్రి పూర్తి గ్రామం ఖాళీ అయిపోయింది అని మాత్రమే తెలుసు. రాజస్థాన్లో ఒక ఫేమస్ అయిన గోల్డెన్ సిటీ ఒకటి ఉంది. ఈ గోల్డెన్ సిటీ పేరు జైసల్మీర్. ఇది అందమైన సిటీల్లో ఒకటి అని చెప్పవచ్చు. ఈ జైసల్మీర్లో లగ్జరీగా నివసించడానికి ఏమేమి సౌకర్యాలు అవసరం అవుతాయో అన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ అన్ని కట్టడాలు ఎల్లో కలర్లో ఉంటాయి. అందువలన సూర్యకిరణాలు తగిలిన వెంటనే ఈ సిటీ బంగారంలా మెరిసిపోతుంది. ఈ సిటీ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనే కులధారా విలేజ్ ఉంటుంది.
జైసల్మీర్ రద్దీగా హడావిడిగా ఉన్నప్పటికీ దీనికి దగ్గరగా ఉన్న కులధార గ్రామం మాత్రం నిర్మానుష్యంగానే ఉంటుంది. అయితే జైసల్మీర్ నుండి కులధారకు వెళ్ళే రోడ్లు కూడా ఖాళీగానే ఉంటాయి. ఎంత వెతికినా ఒక వెహికల్ కానీ మనిషి కానీ కనిపించరు. అంతేకాదు, మీరు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గేటుని దాటినప్పుడు విచిత్రమైన ఫీలింగ్ కలుగుతుంది. ఎండలో ఉన్నప్పుడు ఆ వేడి యొక్క ప్రభావం విలువ మనకి అందరికీ తెలుసు. అయితే కులధారాలో ఆ వేడిని మనం ఫీల్ అవ్వము. హిస్టరీ ప్రకారం పన్నెండు వందల తొంభై ఒకటిలో జైసల్మీర్కు పద్దెనిమిది వందల కిలోమీటర్ల దూరంలో కులధార గ్రామంలో పులివాల్ బ్రాహ్మణులు స్థిరపడి ఉండేవారు. ఇక్కడ దాదాపు ఆరు వందల ఇల్లులు కలిసి ఉండేవి. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ జాతి ప్రజలు బాగా చదువుకున్నవారు, అలాగే బాగా ధనవంతులు కూడా. వీళ్ళల్లో చాలామంది విజ్ఞానవంతులు కూడా ఉన్నారు. ఎందుకంటే వారు ఆ సమయంలో మంచి టెక్నాలజీ యూజ్ చేసి ఇళ్ళను కట్టుకునేవారు. అలాంటి ఇల్లులు ఇప్పటికీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే పురాతన ఇల్లులు కూడా ఇప్పుడే కట్టిన కొత్త ఇల్లుల్లాగా కనిపిస్తాయి. ఇక్కడ నివసించే ప్రజలు చాలా ఐక్యతగా ఉండేవారు. ఇంత వేడిగా ఉన్న వాతావరణంలో కూడా చల్లటి గాలులు వస్తూ ఉండేవి. వీళ్ళ యొక్క స్పెషల్ టెక్నాలజీ కోసం రీసెర్చ్ కూడా జరిగాయి. అప్పుడు తెలిసిన విషయం ఏమిటంటే ఇక్కడ వర్షపు నీరు వేస్ట్ కాకుండా భూమి లోతులకు వెళ్ళి స్టోర్ అవుతూ ఉండేది. అందువలన వీళ్ళు థార్ లాంటి ఎడారిలో కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా నివసించడం జరిగింది. కానీ అందరికీ వచ్చే ప్రశ్న ఏమిటంటే ఇంత డెవలప్డ్ విలేజ్ ఎందుకు ఇక్కడ నిర్మానుషంగా తయారైంది? ఇది అంతా సాలం సింగ్ వలన జరిగింది. సాలం సింగ్ జైసల్మీర్కి మంత్రి అని చెప్పవచ్చు. కులధార కూడా అతని రాజ్యంలోకి వస్తుంది. ఈ సాలం సింగ్ చాలా క్రూరుడు. అయితే ఇతని క్రూరత్వం వెనుక ఒక స్టోరీ దాగి ఉంది. అది ఏమిటంటే సాలం సింగ్ పదకొండు సంవత్సరాల వయసులో అతని తండ్రిని రాజద్రోహం అని ఆరోపణతో గొంతు కోసి చంపేశారు. అప్పుడు సాలం సింగ్ వాళ్ళ తండ్రి కూడా మంత్రి పదవిలో ఉండేవాడు. ఇలా జరగడం వలన సాలం సింగ్ దయాదాక్షిణ్యాలు లేకుండా క్రూరంగా మారిపోయాడు. ఇంకా ఏం చెప్పుకుంటూ ఉంటారు అంటే సాలం సింగ్ని తన రాజు సోనార్ అంటే పడదు. అందువలన సోలం సింగ్ సోనార్ కంటే తన భవనం ఎత్తుగా కట్టించుకున్నాడు. అందువలన సోనార్కి సోలం సింగ్ కట్టించుకున్న భవనం నచ్చలేదు. దీనితో సోనార్ సోలం సింగ్ భవనానికి పైన ఉన్న రెండు గోపురాలను కూల్చివేశారు. అలాగే సోలం సింగ్కి స్త్రీలు విషయంలో కూడా చాలా చెడ్డ పేరు ఉంది. అందువలన ఒక్క మహిళ కూడా అతని మహల్ దగ్గరికి వెళ్లకుండా ఉండేది. అయితే ఒకానొక సమయంలో సోలం సింగ్ కులధారా విలేజ్కి వెళ్ళాడు. అప్పుడు అతని దృష్టి అక్కడ ఉన్న ఒక పండితుడి కూతురు మీద పడింది. అప్పుడు అతను ఆమెను పొందేందుకు ఆ పండితుని ఇంటిపై రకరకాల పన్నులు వేయించాడు. అలా అయినా ఆ కుటుంబం అతనికి లొంగుతుంది అని అతని ఆలోచన. కానీ ఆ పండితుడి కుటుంబం చాలా డబ్బులు ఉన్న కుటుంబం అవ్వడం వలన సోలం సింగ్ ప్రయత్నం బూడిదలో పోసిన పన్నీరు అయింది. దాంతో సోలం సింగ్ ఎంత దిగజారిపోయాడు అంటే ఎన్నోసార్లు పండితుడి కూతురిని ఎత్తుకుని వెళ్ళటానికి ప్రయత్నించాడు. కానీ అలా చేయడం వలన కూడా సఫలం కాలేకపోయాడు. అలా ఎన్నోసార్లు ఓటమి చూసిన సోలం సింగ్ ఆ అమ్మాయిని ఎలా అయినా పొందాలి అని బలంగా పెరిగిపోయింది. అలా ఆ కోరిక ఎంత పీక్ వెళ్ళింది అంటే నెక్స్ట్ పౌర్ణమి కల్లా తన కూతుర్ని మహల్కి పంపించకపోతే ఆ తరువాత రోజే ఆ విలేజ్లో ఎవరూ ఉండరని, తన సైన్యాన్ని తీసుకుని వచ్చి దాడి చేయాల్సి వస్తుంది అని సందేశాన్ని పంపించాడు. ఆ సందేశం తెలిసిన గ్రామం మొత్తం చాలా భయానికి గురి అయ్యారు. ఆ తరువాత గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంపై పరిష్కారం చెబుతూ ఉన్నారు. కానీ ఎవరూ కూడా సరైన పరిష్కారం చెప్పడం లేదు. వాళ్ళకి ఆలోచించడానికి ఎక్కువ సమయం లేదు. ఎందుకంటే పౌర్ణమి రావటానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉంది. సమయం తక్కువ ఉన్నప్పటికీ విలేజ్లో ఎవరూ నోరు మెదపటం లేదు. అందుకనే అదే రోజు ఒక మందిరంలో గ్రామం మొత్తం పంచాయతీ ఏర్పాటు చేసింది. ఆ తరువాత కొందరు అయితే ఆ సైన్యంతో పోరాడుదాం అంటున్నారు. కానీ వీళ్ళ సైన్యం తక్కువగా ఉంది. అందువలన వీళ్ళు ప్లాన్ వర్కౌట్ కాలేదు. కొందరు అయితే పండితుడు ఫ్యామిలీని గ్రామం విడిచి వెళ్ళిపోమని సలహా ఇచ్చారు. కానీ అలా చేస్తే సాలం సింగ్ ఆ గ్రామాన్ని అసలు విడిచిపెట్టడు అని అందరికీ బాగా తెలుసు. అందుకని గ్రామంలో అందరూ ఒకే మాట మీద నిలబడి ఆ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోదాం అని నిర్ణయం తీసుకుంటారు. మేబీ దీనినే ఐకమత్యం అంటారేమో. ఈ రోజుల్లో అయితే ఈ ఐకమత్యంని మనం ఎక్కడా చూడలేము. ఎందుకంటే ఈ కాలంలో పక్కింటివాడు ఏమైపోయినా పట్టించుకోని ఈ సమాజంలో జీవిస్తున్నాం. కానీ కులధార గ్రామంలో ఒక అమ్మాయి గౌరవాన్ని కాపాడటం కోసం ఆరు వందల గ్రామాలు ఊరు విడిచి వెళ్ళిపోయారు.
కులధార గ్రామ ప్రజలు మనిషి గౌరవాన్ని పోగొట్టే పనిని ఎప్పుడూ చేయమని చెప్పుకుంటారు. అయితే వీళ్ళు గ్రామాన్ని వదిలి వెళ్తున్న సమాచారం సాలం సింగ్కు తెలియకుండా ఉండటానికి ఆ నిర్ణయం తీసుకున్న రోజునే రాత్రి సమయంలో గ్రామం వదిలి వెళ్ళిపోవాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలాగే వాళ్ళు వాళ్ళతో కేవలం విలువైన వస్తువులను మాత్రమే తీసుకువెళ్ళాలి అని ముందే అనుకున్నారు. అలా కులధార ప్రజలు కేవలం విలువైన వస్తువులను మాత్రమే ప్యాక్ చేసుకుని మిగతా వస్తువులను వదిలివేశారు. అదే రోజు రాత్రి వెళ్ళి నిర్ణయం తీసుకోవడం వలన ఎక్కడి పనులు అక్కడే వదిలేసి గ్రామాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆ గ్రామంలో ముందు ముందు ఎవరు కూడా నివసించడానికి సాహసం చేసినా కేవలం కొన్ని రోజుల్లోనే అక్కడి నుండి వెళ్ళిపోతారు అని శాపం పెట్టి వెళ్ళిపోతారు. అలా మూడు రోజులు గడిచాక పౌర్ణమి రోజు రానే వచ్చింది. అప్పుడు సాలం సింగ్ కులధార గ్రామానికి వెళ్ళటానికి సిద్ధమవుతాడు. అలా గ్రామానికి చేరుకోగానే సాలం సింగ్ ఒక్కసారిగా షాక్కి గురి అవుతాడు. ఎందుకంటే ఆ గ్రామంలో ఇల్లులు తప్పితే ఇంకా ఏమీ లేవు. అలా సాలం సింగ్ గ్రామం మొత్తం వెతకడానికి మొదలు పెడతాడు. కానీ ఒక్క మనిషి కూడా కనిపించరు. తరువాత ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా చాలా ధనవంతులని, ఏమైనా సంపద ఉందేమో అని వెతుకుతాడు. కానీ అతనికి ఏమీ దొరకదు. ఆ తరువాత సాలం సింగ్ సైన్యం అక్కడ నివసించే ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళకి ఆ గ్రామంలో ఎప్పుడూ మంచి జరిగేది కాదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది. అందువలన వాళ్ళు కేవలం కొద్ది రోజుల్లోనే ఆ గ్రామం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. టూ థౌజండ్ థర్టీన్లో పెరల్ నర్నల్ సొసైటీకి చెందిన కొందరు ఆ గ్రామంలో నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పారు. అయితే ఆ గ్రామానికి చెందిన ఆరు వందల కుటుంబాల ప్రజలు ఎక్కడికి వెళ్ళారు అనే విషయం గురించి ఇప్పటికీ ఎవరికీ తెలియదు. కానీ వాళ్ళు అందరూ వేరు వేరు ప్లేసెస్లో జీవించడానికి వెళ్ళిపోయారు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అలా కులధార విలేజ్ నిర్మానుషంగా మారిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కులధార విలేజ్ లాంటి ప్లేసెస్కి వెళ్ళారా? ఒకవేళ వెళ్తే అక్కడ ఎలాంటి ఇబ్బందులైనా ఫేస్ చేశారా అనే విషయం గురించి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.